లోక కళ్యాణం కోసం కొన్ని శక్తులు కలిసి తీరాలి. అగ్రరాజ్యాల ఆధిపత్యం పెరిగి బుసలు కొడుతున్న సమయంలో మిగిలిన దేశాలు చేతులు కలపాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే సూత్రాన్ని భారత్ చైనా ముందుంచుతోంది రష్యా. మీ పంచాయతీ త్వరగా ముగించుకోండి, మన ముగ్గురం కలిస్తే పాశ్చాత్య ఆధిపత్యానికి చెక్ పెట్టొచ్చంటూ సూచిస్తోంది రష్యా. మరిది జరిగే పనేనా?
పశ్చిమాసియాలో చాలా కాలంగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం, 3 సంవత్సరాలకు పైగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ వార్, 4 రోజులే జరిగిన భారత్ పాక్ మధ్య యుద్ధం యావత్ ప్రపంచాన్నే వణికించింది.
అమెరికా ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ఈ రెండు దేశాల మధ్య కూడా యుద్ధం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమెరికా ఆంక్షలు విధించిన నేపథ్యంలో ఇరాన్ గనక అణు ఒప్పందంపై సంతకం చేయకపోతే ఆ దేశంలో ఉన్న అణు స్థావరాలపై దాడి చేసి విధ్వంసం సృష్టిస్తామని ఇప్పటికే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలు జారీ చేశారు.
ప్రపంచం నలుమూలలా అస్థిర వాతావరణం ఇప్పుడు కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవలే మాస్కో నుంచి వచ్చిన ఓ ప్రకటన ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది. రష్యా, భారత్, చైనాలతో 3 దేశాల కూటమిని ఏర్పాటు చేసి ప్రపంచ శాంతికి హామీనిచ్చేందుకు రెడీ అవుతోంది Russia.
I would like to reaffirm our interest in seeing the resumption of the three trilateral format, Russia, India, China, that was established many years ago at the initiative of Maxim Primakov, and since then it has held ministerial meetings for more than 20 times, not only at the level of the heads of the foreign ministries, but between the other economic, trade, and financial organizations of these three countries.
Возобновление работы тройки Россия, Индия, Китай, которая была создана много лет назад по инициативе Евгения Максимовича Примакова, которая с тех пор более 20 раз проводила министерские заседания не только на уровне глав внешнеполитических ведомств, но и на уровне других экономических, торговых и финансовых структур трех стран. Теперь, когда
And
విన్నారుగా, రష్యా విదేశాంగ మంత్రి Sergei Lavrov Bharat, Russia, China దేశాల త్రికూట సిద్ధాంతాన్ని బలంగా ముందుకు తీసుకొచ్చారు. రష్యా మాజీ ప్రధాని ఎవ్జెనీ ప్రిమకోవ్ 1998-99లో మొదట ఈ కల సాకారం చేయాలనుకున్నారు. త్రికూట ముఖ్య ఉద్దేశం పాశ్చాత్య కూటమికి సరితూగే పవర్ సెంటర్ను ఏర్పాటు చేయడమే. అప్పటి నుంచే ఈ విషయంలో 3 దేశాల మధ్య అనేక రౌండ్ల చర్చలు జరిగాయని రష్యా చెబుతోంది. ఇప్పుడు భారత్, చైనా మధ్య సరిహద్దు ఉద్రిక్తతలకు సంబంధించి చర్చలు నడుస్తున్నాయి. కాబట్టి ఈ త్రికూటమి కోసం బలమైన పునాది వేయడానికి ఇదే సరైన సమయం.
India and China are finally coming to an agreement on how the situation at the border can be resolved.
Успокаивать ситуацию на границе представление на никто курить закончить.
I think it's high time we resume the talks in this format.
Тем временем США усиливают ядерный компонент военного сотрудничества
RIC format.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్, చైనా, రష్యా అనే ఈ త్రికూటమి ఏమిటి? ఈ త్రయం ఏర్పడితే ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతోంది? ఇండియా, చైనా, రష్యా అనే ఈ త్రయాన్ని పశ్చిమ దేశాలకు వ్యతిరేకంగా మాస్కో ఎందుకు పోటీగా ఏర్పాటు చేయాలనుకుంటోంది? ఇండియా, చైనా మధ్య ఉన్న ఉద్రిక్తతల నేపథ్యంలో రియాలిటీలో ఈ త్రయం ఎప్పుడైనా ఏర్పడుతుందా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆ త్రయం గురించి చర్చించుకుందాం.
ప్రపంచ దేశాల ముందు ఈ త్రికూటమి కేవలం సంస్థగానే ఏర్పడుతుంది. దీని ద్వారా మూడు దేశాల మధ్య ఆర్థిక వ్యూహాత్మక సమస్యలు పరిష్కరించుకుంటాయి.
ఇండియా, చైనా, రష్యా ఇప్పుడు త్రయంగా ఏర్పాటైతే గనక ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల్లో పూర్తి మార్పులు వస్తాయి. అమెరికా ఇమేజ్ను నేరుగా సవాలు చేయగలదు. ఎందుకంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో భారత్, చైనా, రష్యా 31% వాటా కలిగి ఉన్నాయి. భారత్, చైనా, రష్యా ప్రపంచంలోని 19% భూమిని కలిగి ఉన్నాయి. అయితే మూడు దేశాల్లోనూ భారీగా అణ్వాయుధాలు ఉన్నాయి. రష్యా, చైనా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యులు. ఇప్పుడు ఈ త్రయంగాని ఏర్పడితే యుఎన్ఎస్సిలో ఆధిపత్యం కూడా చాలా పెరుగుతోంది.
जहां तक RIC Russia India China triangular group की बात है, इकोनॉमिक पिवट जो जियो इकोनॉमिक पिवट है वो एशिया की तरफ है। भारत और चीन जो है बड़ी इकोनॉमीज हैं और भारत चौथी इकोनॉमी है, चीन दूसरी इकोनॉमी है और रशिया भी एक अच्छा बड़ा जियोपॉलिटिकल पार्टनर है। तो वो चाहते हैं कि फिर दोबारा से RIC का, लेकिन RIC institution तो है ही, बातचीत होती रही है डिफरेंट लेवल्स के ऊपर में।
ఇప్పుడు రష్యా కోరిక గురించి మాట్లాడుకుందాం. ఈ సమయంలో మాస్కో భారత్, చైనా, రష్యా అనే ఈ త్రిమూర్తులను ఎందుకు సృష్టించాలనుకుంటోంది? వాస్తవానికి అమెరికా 3 సంవత్సరాలుగా ఉక్రెయిన్ యుద్ధంలో జోక్యం చేసుకుంటోంది. అమెరికా ఆదేశాలతో నాటో దేశాలు రష్యాకు వ్యతిరేకంగా ఒక ఫ్రంట్ను ఏర్పాటు చేస్తున్నాయి. అమెరికా స్వయంగా రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్ను బలోపేతం చేస్తోంది. మరోవైపు అదే అమెరికా కాల్పుల విరమణ పాట కూడా పాడుతూ వస్తోంది. నిజానికి యుద్ధం ఆపడం ద్వారా ట్రంప్ నోబెల్ శాంతి బహుమతిని పొందాలన్న కోరికతో ఉన్నారు. అమెరికా యుద్ధ నీతి రష్యాకు బాగా తెలుసు. అమెరికాకు కౌంటర్ ఇచ్చేందుకు భారత్ చైనాతో కలిసి కూటమి ఏర్పాటు చేయాలనుకుంటోంది.
అమెరికా జోక్యం అక్కడితో ఆగిపోలేదు. ట్రంప్ సుంకాలతో భారత్, చైనా రెండు దేశాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలోనే త్రికూటమి ఏర్పడితే భారత్, చైనా రెండు దేశాలు కూడా అగ్రరాజ్యం ఒత్తిడి నుండి ఉపశమనం పొందొచ్చని రష్యా అంటోంది.
ఇక మూడో విషయం ఏంటంటే భారత్ చైనా మధ్య ఉన్న బలహీనమైన బంధం. ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన అడ్డంకి కూడా ఇదే. కూటమి ఏర్పడాలంటే ఈ ముళ్లను దాటుకుని వెళ్లాల్సి ఉంటుంది. రెండు దేశాల మధ్య సరైన సంబంధాలు లేకపోవడానికి చైనానే కారణం. లదాఖ్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు అనేక ఆక్రమణలు, నిర్మాణాలతో ఉద్రిక్తతలు పెంచుతోంది చైనా.
ఇటీవలే జరిగిన ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో భారతదేశానికి వ్యతిరేకంగా చైనా మిసైళ్లను పాకిస్తాన్ ఉపయోగించడమే ఇక్కడ అతిపెద్ద ఉదాహరణ.
चीन के साथ भारत का ट्रस्ट डेफिसिट है और मैं नहीं समझता कि इसके होते हुए किसी भी तरह से भारत और चीन एक खेमे में होने वाली बात कर सकते हैं। हम ब्रिक्स के मेंबर हैं, हम क्वाड के मेंबर हैं, हम स्ट्रेटेजिक ऑटोनॉमी में विश्वास रखते हैं।
ఇన్ని సవాళ్ల నేపథ్యంలో త్రికూటమిని ఏర్పాటు చేయాలి అనే రష్యా వాదన ఎంతవరకు నిజమవుతోంది? మరి మన దేశం ఈ కూటమి ప్రతిపాదనపై ఎలా స్పందిస్తుందో చూడాలి.